Welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
రైతుల గోస విని వెంటనే స్పందించిన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు పర్వతగిరి మండలం కేంద్రంలోని కల్లెడ ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కేంద్రంలోకి వెళ్లి రైతుల దీనస్థితికి చెలించి సంబంధిత అధికారులకు ఫోన్ చేసి రైతుల బాధలు తెలియజేసి తక్షణమే యూరియా ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేశారు. రైతులు పొద్దున్నుండి తిండి తిప్పలు లేక ఎరువుల కోసం ఎదురు చూస్తున్న వారికి ఒక బస్తా ఇచ్చి మాకు మభ్యపెడుతున్నారని తెలిపారు.
ఏమైనా నువ్వు ఇంతవరకు ఇంకా రాలేదు, లైన్ అంతా అట్లే ఉన్నది.
4 గంటలకు వచ్చి నిలబడ్డాను ఆ లైన్కి.
ఎవరే స్టాప్ ఇంతవరకు మొదలు పెట్టలేదు. వాళ్ళు పొద్దునంతా 3-4ంటికి వచ్చిండ్రు. ఎట్లా నీకు మరి తక్కువ కదా, 1000 మంది ఉన్నారు, నువ్వే 800 బస్తాలు. నిన్న కలెక్టర్ గారు నువ్వు మొన్న ఏం చెప్పింది నాకు? రెండు రెండు బస్తాలు ఇస్తారని చెప్పిండా? ఒక్క బస్తా కూడా సరిగ్గా లేదా? ఏమొకటే కలెక్టర్ గారు నా రోజు మీ DO గారు ఏమన్నారు? రెండు రెండు ఇస్తారు సార్ అని నాకు మాట ఇచ్చారు. రెండు రెండు కాదు, రెండు రెండు కూడా సరిపోవు. 5 ఎకరాలు 10 ఎకరాలు రెండు ఎకరాలు సరిపోతుందా? అయినా ఏదో రెండింటితో పడితే ఉన్నదైతే అంత చేస్తారని మీరు అన్నారు. మరి ఏమైనా వచ్చి ఇచ్చారంటే 3ంటికి రాత్రి అంతా పండుకొని ఉన్నారు వర్షాలు. రాండి రాండి, ఇంకా మొదలు పెట్టలే, నేను ఆడనే ఉన్నా.